ఒక ఫైవ్ ఇయర్స్ ఆ ఏజ్ లో ఉన్నప్పుడే మేము హైదరాబాద్ కు వచ్చేసాము ఇంకా చిన్నప్పుడు అంటే ఎట్లా ఉంటాడో తెలుసు కదా బూతులు మాట్లాడేవాడు అందరిని తిట్టేవాడు వాడికి ముక్కు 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 పగలింటే హాస్పిటల్లో బిల్లు కట్టండి అయ్యో

పెళ్లు చేసుకుంట చిచి ఎవరు లేరు ఫాలోయింగ్ చూసేలా అనుకుంటున్నాను పెద్దదంట అదే నాన్న ఆ టైంలోనే ఇంకా రిషి బతుకడ బతుకడేమో అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయాడు నేల నీ అడుగుకై ఎదురు చూసింది వీళ్ళిద్దరికి ఒక పూట తిండి పెట్టుకోవడానికి కూడా చాలా చాలా అంటే చాలా కష్టపడ్డాను ఇంకోటి మీ లైఫ్ లో చాలా బాధపడ్డ రోజు అంతే అన్ని లెక్కలేనన్ని రోజులు ఉన్నాయి నన్ను చెప్పలేను చెప్పండి సార్ యూట్యూబ్ ఫ్యామిలీ వెల్కమ్ ఛానల్ ఇట్స్ మీ క్రేజీ సన్న ఈ రోజు వీడియో వచ్చేసి అంటే మనం తెలుసు మీ అందరికి అనంతపూర్ లో ఉన్నాం అమ్మ దగ్గర మనం మార్కెట్ చెట్ల మధ్యలో ఉన్నాం వీళ్ళిద్దరం వచ్చి ఇంత గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసుకొని చిన్న అంటే మన ముందు రోజుల అమ్మని రిషన్న గాని ఎట్లు నేను అన్ని తెలుసుకోకపోతే చిన్న కిక్కే ఉండదు కదా మన దగ్గర ఇంతవరకు ఏ ఛానల్ రాని ఒక వీడియో మన చాలా రాబోతుంది రిసీజ్ స్టైలిష్ అఫీషియల్ వాళ్ళ మమ్మీతో మనం మాట్లాడవచ్చు ఎంత కష్టపడ్డారు ఎట్లా పెట్టుండే అంటే ఈ స్టేజ్ కి రావడానికి ఎంత కష్టపడ్డారు ఏంది అనేది మనం తెలుసుకోవాలని నేను తెలుసుకోవాలని పర్సనల్ గా నేను అనుకున్నా అందుకే తెలుసుకుంటారు మీ రోజు టైం జరిగింది ఎవరి మీరు పార్క్ అని చెప్పేసి ఏ పంచాయతీ ఎట్టుకోకరు ప్లీజ్ ఇది ఇది తోట అయ్యా తోట అంతే అక్కడ ఫోన్ మాట్లాడుతుంది గాయ ఇది ఇండిపెండ్ చెట్టు అదే అదే కరెక్ట్ చెప్పిన పర్లేదు కొంచెం తెలుసు సాయిగా ఎన్ని రోజుల నుంచి ట్రై స్టార్ షర్ట్ టీ షర్ట్ తెలుసా గైస్

చెప్పిన కదా ఎంటర్టైన్మెంట్ తగ్గేలే అని అమ్మతో అయితే కూర్చున్నాయి ఇప్పుడు సార్ ఏమో మాట్లాడుతుంది అంటే మాట్లాడే తర్వాత మనం అనుకున్నా మనం చేద్దాం పెళ్లి చేసుకోమంటుండ ఇప్పుడు నేను అనలే మామన్న ప్లీజ్ నువ్వు నా అక్క ఎవరన్నాడు చెప్పే చెప్పు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోలేటట్టు వేరే పెళ్లి చేసుకుంటారు ఎవరు పెళ్లి చేసుకుంటున్నారా చెప్పండి ఆయన ఏమంటుండు నా కొద్దు నువ్వు నేను వేరే పెళ్లి చేసుకుంటానంటుండు అవునా ఆమె వేరే చేసుకుంటా ఉన్నది ప్లీజ్ అసలు చెప్పేట్ ఒకరి ఒకరు చెప్పుకుంటే నేను చెప్తానమ్మా నేను ఇంతకు ముందు అన్న ఎండలే నాకు ప్రపోజ్ చేయంటే చేయలేడు అవునా

సరే నేను కొన్ని పర్సనల్ గా మాట్లాడలేడికి అది వీడియో కాకుండా మనం మనం కూర్చొని చూడని అది చూస్తారు ఇప్పుడు అంటే అన్న ఇప్పుడు అన్న ఒక స్టేజ్ లో ఉన్నాడు ఇప్పుడు మంచిగా అన్ని పేరు మంచి ఉంది సంపాదిస్తుండు చెల్లెం చదివిస్తుండు ఇల్లు చూసుకుంటుండు ఒకప్పుడు ఎట్లా ఉండే మా అనంతపూర్ ఉన్నప్పుడు అనంతపూర్ లో వాడు ఎక్కువ రోజులు లేడు చిన్న అంటే చిన్న వయసు వాడికి తెలియదు ఒక ఫైవ్ ఇయర్స్ ఆ ఏజ్ లో ఉన్నప్పుడే మేము హైదరాబాద్ కు వచ్చేసాము ఇంకా చిన్నప్పుడు అంటే ఎట్లా ఉంటాడో తెలుసు కదా బూతులు మాట్లాడేవాడు అందరిని తిట్టేవాడు చదివేవాడు కాదు మళ్ళీ హైదరాబాద్ లో స్కూల్ వేసినప్పుడు కూడా చాలా సార్లు కంప్లైంట్లు వచ్చాయి స్కూల్లో నుంచి మళ్ళీ మామూలుగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఊర్లో ఉన్నప్పుడు కాదు హైదరాబాద్కి వచ్చినప్పుడు కొట్టేవాడు కోరికైతే ముక్కు ముక్కు ఉంటే హాస్పిటల్లో బిల్లు కట్టండి అట్లా మస్తు గొడవలు తెచ్చేవాడు హాస్టల్ హాస్టల్ నిన్న హాస్టల్ ఆ హాస్టల్ ఉంటుండే ఏడ ఇది ప్రగతి నగర్ హాస్టల్ ప్రగతి నగర్ హాస్టల్ అవండేవాడు ఎందుకంటే గా నేను పని చేయాలి కాబట్టి వాళ్ళని చూసుకోలేక హాస్టల్లో హాస్టల్ లో పెట్టి అమ్మ హాస్టల్ అనిపిస్తుంది ఓనమ్మ చెల్లే అంటే ఇప్పుడు జరుగుతోంది కదా నన్న మీకు అంటే అప్పుడు తెలుసులే ఆ చెల్లే కూడా చాలా అల్లరి పిల్లనే క్లోజ్ క్లోజ్ అయితే ఈ మాట ఎందుకంటే గా కూడా గిన్నెతో కొట్టేది చెంబుతో కొడుతుంది పని అసలు దగ్గరకు రానిచ్చేది కాదు వాడే కాదు ఎవరు ఎవరు మాట్లాడినా కూడా అమ్మాయిలు మాట్లాడినా కూడా ఒప్పుకోదు రిషన్ మస్తు కష్టపడ్డాడు అంట కాదు రిషికి జాండీస్ వచ్చినాయి అంట మధ్యలో అవునా ఊర్లో ఉన్నప్పుడు జాండీస్ వచ్చాయి చనిపోయేవాడు బతికినట్టు ఎట్లా అంటే ఇంకా హాస్పిటల్ అడ్మిట్ చేశారు అప్పుడు అన్నకు జాండీస్ వచ్చిందంట స్టార్టింగ్ లో మంచిగా అయ్యింది అవన్నీ చిన్న చిన్న మామూలు వస్తుంటాయి కదా పెద్ద ఏమున్నాయి పెద్దదంటే అదే నాన్న ఆ టైంలోనే ఇంకా రిషి బతుక బతుకడేమో అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయాడు నేను అప్పుడు చిన్న ఫ్యామిలీ గొడవలు అయితే నా దగ్గర ఉన్నప్పుడే ఫీవర్ స్టార్ట్ అయింది ఇది ముగ్గురికి వచ్చింది నాకి రిషికి పాపకి ముగ్గురికి వచ్చింది అయితే తర్వాత నేను మా ఇద్దరికి తగ్గింది వాడికి తగ్గలే అంటే చాలా రోజులు పాపకు కూడా తగ్గలేదు నాకైతే తొందరగానే తగ్గింది ఇంకా వాళ్ళ వాళ్ళవని తాతని అడిగేవాడు అనమాట అడుగుతుంటే సరైన ఊరికి తీసుకెళ్ళాను వాళ్ళేమో రెండు రోజులు పెట్టుకొని ఇస్తామని చెప్పి అసలు ఈయన ఇచ్చేదే లేదు మా ఇంటి వాసుడు మేము ఇచ్చేలేదు ఇచ్చేదే లేదు అని అన్నారు ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూసుకొని ట్రీట్మెంట్ అది నాకు చేతనైనంతలో చేపించేసి గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఎవరు చే చేసేదేం లేదు డాక్టర్లే బతికిచ్చారు ఆ నాకు వాడుకొచ్చిన ఆ గ్యాప్ లోనే వాడిని ఇక్కడ ఆయుర్వేదం అని అదే నాటు వైద్యం అని అదని ఇదని చేతికి అది దారా అది ఇప్పటికే ఉంటది మేడం మీద వాతలు పెట్టి అట్లా చేశారు నేను లేనప్పుడు జానరస్ట్ తగ్గాలని చేశారు వాళ్ళేమే ఇంకా ఏదో చేయాలని కాదు సార్ ఏం చెప్పింది తల్లి చెప్పే మా అమ్మ అనేది ఏదో ఏంది అది ఏదో కంపెనీలో పరిస్థితి మా అమ్మ చెరుకు పనికి పోతుండే అక్కడ మిషన్ ఎంత ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఫెవికి తగ్గిపోయిన సార్ చూడాలని చూపిస్తుంది సరే మా అప్పుడు అంటే అప్పుడు అన్నని చెల్లెని చదిపోయానికి నువ్వు మస్తు కష్టపడ్డావని కష్టపడాలి కదా నన్ను మరి కష్టపడుకోకుండా ఏమొస్తుంది చెప్పు రియల్ గా చెప్పాలంటే ఇవన్నీ చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు వీళ్ళిద్దరికి ఒక పూట తిండి పెట్టుకోవడానికి కూడా చాలా చాలా అంటే చాలా కష్టపడ్డాను ఇప్పుడు కానీ దాంతో పోల్చుకుంటే చాలా హ్యాపీగా ఉన్నాం మేము చదువు మధ్యలో ఎందుకు ఆపేసాడంటే అంటే నేను అట్లా కష్టపడి చదివిస్తుంటే వాడికి నచ్చట్లేదు అనమాట మా మమ్మీ ఎక్కువ ఇట్లా ఫీజులు కట్టాలి ఇదంతా అనవసరం ఫస్ట్ సంపాదనే ఉండాలి మా మమ్మీ ఇట్లా కష్టపడకూడదు అనుకునేవాడు ఏదన్నా ఖర్చు పెట్టుకోవాలంటే కూడా ఖర్చు పెట్టేవాడు కాదు ఆడ డబ్బులు ఇస్తే కూడా ఖర్చు పెట్టేవాడు కాదు ఎందుకంటే మా మమ్మీ ఒకతే కష్టపడుతోంది అని అట్లా ఖర్చు పెట్టుకోకుండా దాసుకునేవాడు దాసేవాడు అసలు తీసుకునేవాడు కదా ముఖ్యంగా వద్దు మమ్మ ఎందుకు మమ్మీ అన్ని డబ్బులు నాకు అవసరం లేదు అనేవాడు వంద రెండు వందల కంటే ఎక్కువ తీసుకునేవాడు అవునన్నా చేస్తాడు అమ్మ మీ లైఫ్లా చాలా హ్యాపీ ఎంజాయ్ చేసిన రోజేది హ్యాపీ ఎంజాయ్ చేసిన రోజు అంటే ఈ రోజే చెప్పుకోవాలి నేను ఎందుకంటే నమ్ముడు కానీ నా కోసం చేస్తాను నన్ను అప్పుడప్పుడు ఏమన్నా పెద్దలకి తర్పణాలు పెట్టాలన్నా ఏమన్నా నేను అడిగితే చేయి అన్న అంటే చేస్తాడు వాడు స్వతహాగా దేవుడికి అసలు మొక్కడు దన్నం కూడా పెట్టుకోడు గుడికి పోడు కానీ నాకు నా కోసం నేను బాధపడకూడదని చేస్తాడు ఇంకోటి మీ లైఫ్లో చాలా బాధపడ్డ రోజు అంటే అన్ని లెక్కలేని అన్ని రోజులు ఉన్నాయి నన్ను చెప్పలేను ఇంకా నేను అనుకుంటున్నాను అన్న వాళ్ళని ఇంకా నేను సరిగా అంటే సరిగా ప్రేమ వంచలేదు వాళ్ళకి కావాల్సినటువంటి ఇయ్యలేకపోయాను ఎందుకంటే నేను పొద్దున్న లేసి పనికి పోతే గానీ నాకు అంటే ఏదో ఒక పని చేస్తే గానీ నాకు గడవని పరిస్థితి అలాంటి టైంలో వాళ్ళని దగ్గర పెట్టుకొని నేను ప్రేమగా చూసుకొని వాళ్ళని ఆలన పాలన చేయలేకపోయానని చాలా ఇప్పటికీ చాలా బాధ అనిపిస్తుంది కానీ ఆ రోజు నేను వాళ్ళని దగ్గర పెట్టుకొని నేను ఆ ప్రేమను అందించుంటే ఈ రోజు వాళ్ళకి ఆ లైఫ్ ఉండదేమో అని అనిపిస్తుంది కానీ ఇప్పుడైతే కదా నాకు బుట్టే మన వాళ్ళకి మనరాళ్ళకు మాత్రం దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ గా అందించాలనుకుంటున్నాను

నేనేం లవ్ ట్రాక్ చెప్పట్లేదు అసలు అట్లాంటివి ఏం లేవు నేను కోరుకుంటున్నా చిందంట ఏ చీచీ లేదు నన్న జ్యోతి నేను ఎప్పుడు లేదు లేదు చెప్పలేడా ఇట్లా ఉండే అది వీడియో కోసం సరదాగా చేశారు కానీ నేను అట్లా అందరం కూర్చున్నాం సరదా సరదా అమ్మానికి ఎటువంటి కోడలు కావాలని అడుగుతే ఏమంటో తెలుసా వస్తు పైసలు ఉండాలి అలా నా మనమల్ మనవరాలకి ఏ లోటు లేకుండా ఇప్పుడు పైసలు అమ్మాయిని కోరుకోవట్లేదు నాకు ఐదారు మంది మనవర్ని మనవరాలను కనిపిచ్చి అమ్మాయిని కోరుకుంటున్నా ఎందుకంటే నా ఫ్యామిలీ ఇట్లా పెద్దగా ఇంకోటి అనుకుంటున్నారు తెలుసా ఎవ్వరొద్దు మమ్మీ నాకు నువ్వు నేను అంతే ప్రపంచం మొత్తం చుట్టూ చూద్దాము నాకు ఎవరు నాకు పెళ్లి వద్దు ఏమొద్దు అంటాడు కానీ నా కొరకు ఏంటి తెలుసా నా కొడుకు మంచిగా పెళ్లి చేసుకొని ఎప్పటికొద్దు ఇప్పుడు ఒక్కొడికే కొడుకు కొడుక్కి కూదు పిల్లలు పిల్లలంటే జ్యోతి ఫీల్ అవుతుంది మళ్ళీ ఫీల్ కాదు ఆమె పిల్లలు ఉంటే ఉండనిలే కానీ చెప్తా వాళ్ళ పిల్లలు ఎందుకు పంపిస్తారు చెప్పు నా దగ్గరికి ఫ్యూచర్ అంటే మీకు ఏం పర్లేదు నాన్న నా ఫ్యూచర్

జ్యోతి ఒకరి పెళ్లి చేసుకుని ఏ జర్మనీలోనో ఏ రష్యాలోనో సెటిల్ అయిపోయింది అనుకో వాళ్ళ పిల్లల్ని మన దగ్గరికి ఎందుకు పంపిస్తారు నాన్న వాళ్ళ హస్బెండ్ ఎందుకు పంపిస్తాడు వీడంటే నా కొడుకు కాబట్టి నాకు హక్కు ఉంటుంది ఏం కాదు కాదు అట్లా అనుకుంటే నేను ఇంకెళ్ళట తెచ్చుకోవాలి నేను అదంతా భరించడం నా వల్ల కాదు అంటే సాయి అడుగు చెప్పి సాయి మంచి అన్నాడు సిగరెట్లు అవుతాడు ఎవరికి ఎంతమంది నిజం ఇది సడ రాకముందు ఎప్పుడు ఒప్పుకోవాలి ఎప్పుడు ఎంత లేనా లేదు లేదు సనా లేదు నాన్న లేదు లేదు నేను అబద్ధం చెప్తానా సాయికి మాత్రం ఒకటే పెళ్ళాము సనా రాకముందు మనం తిరుపతి పోయేటప్పుడు ఒక బండాను తీసుకొచ్చిండు ఎండామని తీసుకొచ్చాడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దామంటే ఇట్లా గొడవ పెట్టక చూడాలి ఇంకా ఇంకోటమ్మా మొన్నమ్మ మీడికి వచ్చినాం కదా అనంతపురం వచ్చిన రోజు అన్న వచ్చి నేను నాకు చేసుకోమని ఏడ్చినావంట ఇక అట్లా వారం అయింది కదా వారంగా ఎక్కైంది ఇంటి పక్క గిల్లు కానీ టైం దొరకదు దొరకట్లేదు మాట్లాడట్లేదు ఇవాళ నడుచుకుంటూ వస్తుంటే నాకు కొంచెం ఎట్లయినా అనిపిస్తుంది కదా వాడేమో నా కొడుకు ఎంత పెద్దోడైపోయినాడు అని అట్లా ఫీల్ వచ్చింది అనమాట అందుకే కొంచెం ఏడ్పొచ్చింది అంతే సో సుగాష్ మొత్తం మొత్తం చెప్పిన అనుకున్నట్టయితే ఆయన గురించి చాలా మందికి ఏం తెలియదు అన్ని తెలిసినాయి ఇంకోటి ఏంటంటే జ్యోతి వచ్చినాక జ్యోతితో కూడా ఎప్పిస్తా జూలైలో వస్తుంది అప్పుడు ఇంకా పెద్ద ఒక యాభై నిమిషాలు ఏం కాదు జ్యోతి అంతే అది నిజమే మరి నువ్వు నా రేపు పొద్దున నాకు కూర్చున్నా నా కూతురు పోతుంది అలా పిల్లలు నాకు ఓ ఓ మీ బాబుకి చేసుకుని పోయింది మా దగ్గర పంపించాల్సింది పంపించ అంటే పిల్లల్ని పెంచుడు ఉండదు ప్లీజ్ గమ్మున సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కొత్తగా చెప్తున్నా సో గైస్ బాయ్ లవ్ యూ టేక్ కేర్